నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానాకు అన్న పాటను మార్చి మనం పోదాం బిడ్డో సర్కార్ దవాఖానాకు అన్నేట్లు చేస్తున్నారు మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. ప్రభుత్వ ఆసుపత్రులు అన్నీ ఒకటి కాదు, పాలమూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి పనితీరే వేరు అన్నట్లు అక్కడ వైద్యం అందుతోంది. ఒకే రోజు నలభై ఒక్క కాన్పులు చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వ ఆసుపత్రిలో పనితీరు ఎలా ఉంది అనేది. పేదలకు దేవాలయంగా మారిన పాలమూరు ప్రభుత్వ ఆసుపత్రిపై hmtv స్పెషల్ స్టోరీ.
ప్రభుత్వ ఆసుపత్రులు ఇవి పేదలకు దేవాలయాల్లాంటివి. వైద్య సిబ్బంది మనస్సు పెట్టి విధులు నిర్వహిస్తే సామాన్యుడి దేవాలయమే అని నిరూపించొచ్చు. అలాంటి వరుసలో నిలుస్తోంది పాలమూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి. అందులోనూ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి ఓ దేవాలయంగా మారింది. క్లిష్ట పరిస్థితుల్లోనూ సాధారణ కాన్పులు చేస్తూ నిరుపేద గర్భిణులకు సుఖమయమైన ప్రసవానికి బాటలు వేసేది ప్రభుత్వ ఆసుపత్రులేనని నిరూపిస్తున్నారు మహబూబ్నగర్ జనరల్ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది.
అని నేను జంగమాయపల్లి నుంచి వస్తున్నాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీలందరికీ డాక్టర్స్ చాలా బాగా చూస్తున్నారు. ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. బ్లడ్ టెస్ట్, షుగర్ టెస్ట్ ఏమున్నా ఇక్కడనే ఫ్రీగా చేసి ఇక్కడనే రిపోర్ట్లు ఇచ్చి మళ్ళా వెంటనే చూడడం జరుగుతుంది. ట్యాబ్లెట్స్ కూడా ఫెసిలిటీ బాగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఏమున్నా వెంటనే చూడగలుగుతున్నారు. ఇంకా ఫ్రీగా ఆపరేషన్ చేయడం కానీ డెలివరీ చేయడం కానీ అంతా అనేది ఓకే, బాగుంది ఇక్కడ.
పాలమూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో గర్భిణీలకు ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేశారు. అన్ని రకాల వసతులతో గర్భిణీలకు కాన్పులు చేస్తున్నారు. ఇందుకోసం నిరంతరం ప్రత్యేక సిబ్బంది శ్రమిస్తోంది. అత్యవసర పరిస్థితుల్లో వచ్చిన వారికి ప్రత్యేక టెస్టులు చేసి సాధ్యమైనంత వరకు సాధారణ కాన్పు లేకుంటే సిజేరియన్ ఆపరేషన్ చేస్తున్నారు. ఇందుకు నిదర్శనమే ప్రతిరోజు పదికి తగ్గకుండా కాన్పులు జరగటం. పాలమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల గురించి, ఇక్కడికి వచ్చే గర్భిణీల గురించి వేరే చెప్పనక్కర్లేదు. ఇక్కడ ఒక్కోసారి రికార్డు స్థాయిలో కాన్పులు జరుగుతున్నాయి. ఆసుపత్రిలోని మాతా శిశు విభాగంలో శుక్రవారం నుంచి శనివారం వరకు ఒక్కరోజులోనే ఏకంగా నలభై ఒక్క కాన్పులు విజయవంతంగా చేశారు. నలభై ఒక్క కాన్పుల్లో పదకొండు సాధారణ ప్రసవాలు జరగ్గా ముప్పై మందికి హై రిస్క్ తో శస్త్రచికిత్స చేసినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ కుమార్ తెలిపారు. నలభై ఒక్క మంది గర్భిణీలో ఒకరికి కవలలు పుట్టారని, పదహారు మంది మగ, ఇరవై ఆరు మంది ఆడ శిశువులు పుట్టారని చెప్పారు. రెండు రోజుల పాటు పర్యవేక్షించి అందరూ ఆరోగ్యంగా ఉన్న తర్వాతే వివరాలు వెల్లడించామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ కుమార్ అన్నారు.
M C H block O B G department వాళ్ళు నలభై ఒక్క డెలివరీస్ ఒకటే రోజు, అంటే అది శుక్రవారం రోజు ఇరవై తారీఖు, ఈ నెల ఇరవై తారీఖు రోజు నలభై ఒక్క డెలివరీస్ కండక్టెడ్ చేసినారు. నలభై ఒకటిలో ముప్పై కేసెస్ ఏమో సిజరియన్ సెక్షను, లెవెన్ కేసెస్ ఏమో నార్మల్ డెలివ డెలివరీస్. సిజరియన్ సెక్షన్స్ ఎందుకే చేసినాము, కొన్ని అందులో maximum cases are high risk patients. Delivery ప్రశాంతమైన డెలివరీ డెలివరీలు ప్రశాంతంగా అయినది, తల్లి బిడ్డలు అందరూ క్షేమంగా ఉన్నారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అనేది ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అందరూ మ్యాక్సిమంగా సాటిస్ఫై అవుతున్నారు. చిన్న చిన్న ల్యాక్యునెస్ ఉంటాయి, అవి దాన్ని మేమంతా ఫుల్ఫిల్ చేయడానికి నిరంతరం కృషి చేస్తున్నాం. డెలివరీస్ మ్యాక్సిమమ్ హైదరాబాద్ ఈ జిహెచ్ఎం ఏది హైదరాబాద్ తర్వాత మన దగ్గరనే హైయెస్ట్ నెంబర్ రికార్డు నమోదవుతుంది.
పాలమూరు జిల్లా ఆసుపత్రికి మహబూబ్ నగర్ జిల్లాతో పాటు నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్ జిల్లాల నుంచి సైతం గర్భిణీలు వస్తున్నారు. ఇందులో అత్యధికంగా నారాయణపేట జిల్లా నుంచి వస్తుంటారు. ఇలా వచ్చిన ప్రతి ఒక్కరిని వెనక్కి పంపకుండా ఇక్కడే ప్రసవం చేస్తున్నారు పాలమూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. రెండేళ్ల క్రితం ముప్పై నాలుగు మందికి ఒకే రోజులో కాన్పులు చేసిన ఆసుపత్రి సిబ్బంది తాజాగా వారి రికార్డును వారే తిరగరాశారు. ఏకంగా నలభై ఒక్క మంది గర్భిణీలకు కాన్పులు నిర్వహించామని ప్రసూతి ఆసుపత్రి హెచ్ఓడి డాక్టర్ సంగీత తెలిపారు. కాగా తమకు సరైన స్థాయిలో సిబ్బంది లేదని, ఒకవేళ పూర్తి స్థాయిలో సిబ్బందిని ప్రభుత్వం నియమిస్తే మరింత ఎక్కువ సంఖ్యలో కాన్పులు చేస్తామని డాక్టర్ సంగీత అంటున్నారు.
ఎంసీహెచ్ బ్లాక్లో జీజీహెచ్ మహబూబ్ నగర్లో రికార్డ్ ఫార్టీ వన్ డెలివరీస్ అయినాయండి. దాంట్లో ఫార్టీ వన్లో one patient twin delivery. So total మనకు ఒకేసారి ఫార్టీ టూ బేబీస్ వచ్చినాయి. అండ్ ఆల్ are healthy, మంచిగా ఉన్నారు. అండ్ మదర్ అండ్ పిల్లలందరూ మంచిగా ఉన్నారు. సో ఇది టూ ఇయర్స్ కిందట forty four was the record. ఇప్పుడు after two years forty cross అయింది. మన దగ్గర మామూలుగా థర్టీ అయితే క్రాస్ అవుతాయి తప్పకుండా మహబూబ్ నగర్. ఎందుకంటే మనకు పక్కన ఉన్న వనపర్తి, నారాయణపేట నుంచి చాలా వస్తాయి మనకు కేసెస్. అక్కడ ఏంటో మరి what is the problem I don't know. అక్కడ నుంచి రెఫరెన్స్ హై రిస్క్ కేసెస్ చాలా వస్తాయి. అది ఇవన్నీ ఫార్టీ వన్ డెలివరీస్లో maximum high risk cases. Only thing is ఒక విషయం నేను హైలైట్ చేయాల్సింది ఏమంటే, మన దగ్గర స్టాఫ్ పొజిషన్, డాక్టర్స్ పొజిషన్ కొంచెం స్కేర్సిటీ ఉంది. ఇట్లాంటి వెజైనల్ హిస్టెక్టమీస్ కూడా చాలా అయినాయి. లాస్ట్ వన్ వీక్లోనే three vaginal hysterectomies, abdominal hysterectomy. ఇప్పుడు గర్భసంచి గురించి ఏమైనా జబ్బులు ఉంటే కూడా ఇక్కడ చేస్తున్నాం మేము.
గతంలో పాలమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవం అంటేనే గర్భిణీలు హడలిపోయేవారు. ఆసుపత్రిలో సౌకర్యాలు మెరుగవటంతో పాటు అంకిత భావంతో అక్కడి వైద్యులు సపర్యలు చేస్తుండటంతో జనరల్ ఆసుపత్రిపై విశ్వాసం పెరుగుతూ వచ్చింది. కరోనా విలయ తాండవం చేస్తున్న సమయంలోనూ ఇక్కడ రికార్డు స్థాయిలో కాన్పులు చేసి ఘనత దక్కించుకున్నారు. మిగతా ప్రభుత్వ ఆసుపత్రులు సైతం పాలమూరును ఆదర్శంగా తీసుకుంటే ప్రైవేట్ కోరల నుంచి బీద ప్రజల్ని కాపాడిన వారమవుతాం.